ఈరోజు మనం మన ఆరోగ్యం గురించి చర్చిద్దాం. కానీ మామూలుగా కాకుండా ఒక విభిన్నమైన కోణంలో. దీనికి మనకు ఆధారం విజయానంద గురూజీ గారు రాసిన దైవశక్తి అనే పుస్తకం. సాధారణంగా ఆరోగ్యం అనగానే మనకు ఆహారం, వ్యాయామం ఇవే గుర్తొస్తాయి కదా. కానీ ఈ పుస్తకం ఏమంటుందంటే మన ఆరోగ్యం మన శరీరంలో మన చుట్టూ ఉన్న శక్తి అంటే ఎనర్జీ యొక్క సమతుల్యతపై ఆధారపడి ఉంటుందట. అయితే ఒక విషయం స్పష్టం చేయాలి. ఈ విశ్లేషణలో మన లక్ష్యం ఈ పద్ధతులు సైంటిఫిక్గా కరెక్టా కాదా అని చెప్పడం కాదు. బదులుగా ఈ పుస్తకం ప్రతిపాదిస్తున్న ఒక ఆల్టర్నేటివ్ ప్రపంచ దృష్టికోణాన్ని అర్థం చేసుకోవడమే మన ప్రయత్నం. సరేనా?
అవును, మీరు చెప్పింది కరెక్ట్. ఈ పుస్తకం ఒక ప్రాథమిక ప్రశ్నతో మొదలవుతుంది. మనకు ఉద్యోగమెందుకు, డబ్బు ఎందుకు, ఆహారమెందుకు? అంతిమంగా అన్నీ శక్తి కోసమే. అయితే ఇక్కడ రచయిత చెబుతున్నది కేవలం మనం తినే తిండి వల్ల వచ్చే కెమికల్ ఎనర్జీ గురించి మాత్రమే కాదు. మన శరీరమనేది ఒక సంక్లిష్టమైన వ్యవస్థ అని, అది సరిగ్గా పనిచెయ్యాలంటే చాలా శక్తులు కావాలి అంటారు. అంటే కాంతిశక్తి, శబ్దశక్తి, ఉష్ణశక్తి, ఇలా చాలా రకాల శక్తుల మిశ్రమం అవసరమంటారు.
సరిగ్గా ఇక్కడే నాకొక ప్రశ్న వస్తుంది. మీరు చెప్పిన ఈ శక్తులన్నీ, కాంతి, ఉష్ణం, శబ్దం, ఇవి విడివిడిగా ఉంటాయా లేక అన్నీ కలిసి ఒకే శక్తిగా పనిచేస్తాయా? అసలు ఈ శక్తుల సమతుల్యత దెబ్బతినడమంటే ఏమిటి? ఉదాహరణకు ఉష్ణశక్తి ఎక్కువైతే ఏమవుతుంది? లేదా శబ్దశక్తి తక్కువైతే దాని ప్రభావం ఎలా ఉంటుంది? ఏమైనా ఉదాహరణలున్నాయా?
చేయవు. ఇవన్నీ కలిసి ఒక సమగ్రమైన ఏకీకృత శక్తిక్షేత్రంగా ఏర్పడతాయి. ఆ ఏకీకృత క్షేత్రానికే ఆయన ఆరా అని పేరు పెట్టారు. అంటే మన శరీరంలోని వేర్వేరు అవయవాలు కలిసి ఒకే జీవిగా పనిచేస్తాయి కదా, అలాగే ఈ శక్తులన్నీ కలిసి ఒకే రక్షణ కవచంగా పనిచేస్తాయన్నమాట. ఇక సమతుల్యత విషయానికొస్తే కొన్ని ఉదాహరణలిస్తారు. శరీరంలో ఉష్ణం ఎక్కువైతే, అంటే వేడి, అది కోపం, ఆందోళన, కొన్నిసార్లు చర్మవ్యాధుల రూపంలో బయటపడవచ్చు అంటారు. అదే శబ్దశక్తి లోపించిందనుకోండి, అది కమ్యూనికేషన్ సమస్యలకు, ఒంటరితనానికి దారితీయవచ్చు అని సూచిస్తారు.
ఓహ్, అంటే అనారోగ్యం అనేది కేవలం శరీరానికొచ్చిన సమస్య కాదు, అది మన శక్తి క్షేత్రంలో ఏదో తేడా వచ్చిందని చెప్పే ఒక సిగ్నల్ అన్నమాట. మీరిందాక ఆరా అనే పదం వాడారు. దీన్నే రచయిత రక్షణ కవచం అని కూడా అంటున్నారా?
ఖచ్చితంగా. ఇక్కడే ఈ విషయం చాలా ఆసక్తికరంగా మారుతుంది. ఈ పుస్తకం ప్రకారం ఆరా అనేది మన చుట్టూ ఉండే ఒక అదృశ్య శక్తి కవచం. పూర్వకాలంలో ఋషులు తపస్సు చేసుకునేటప్పుడు వారి శక్తిక్షేత్రం అంటే వారి ఆరా సుమారు 5 కిలోమీటర్ల వరకు వ్యాపించి ఉండేదని ఈ పుస్తకంలో రాశారు.
ఒక్క నిమిషం, 5 కిలోమీటర్ల? ఇది భౌతిక దూరం కంటే ఒక అలంకారికమైన వర్ణనలా అనిపిస్తోంది. అంటే ఒక ఋషి యొక్క ప్రభావం, వారి శాంతి, వారి జ్ఞానం ఆ రేంజ్ వరకు స్ప్రెడ్ అయ్యిందని చెప్పడమా, లేక నిజంగానే కొలవగలిగే ఒక ఫిజికల్ ఫీల్డ్ అని ఆయన ఉద్దేశ్యమా?
ఈ సందేహం రావడం సహజం. రచయిత ఉద్దేశ్యం రెండూను. అది కేవలం ఒక ప్రభావ క్షేత్రం, అంటే ఫీల్డ్ ఆఫ్ ఇన్ఫ్లుయెన్స్ మాత్రమే కాదు. అది ఒక వాస్తవమైన, అనుభూతి చెందగల శక్తి క్షేత్రమని ఆయన వాదన. ఈ ఆరా ఎంత బలంగా ఉంటే దానిలోకి నెగటివ్ ఎనర్జీ రావడం అంత కష్టం అంటారు. సూక్ష్మక్రిములు, వైరస్లు కూడా దాన్ని దాటుకుని లోపలికి రాలేవు. అందుకే మనం కథల్లో వింటాం కదా, ఆ ఋషుల ఆశ్రమాలలో పులులు, ఆవులు కలిసి ఉండేవని. కారణం ఇదేనని సూచిస్తారు. ఆ శక్తిక్షేత్రంలోకి వెళ్ళాక క్రూర మృగాలు కూడా వాటి స్వభావాన్ని మర్చిపోయేవట.
ఆ చిత్రం ఊహించుకోవడానికి అద్భుతంగా ఉంది. కాని దీని మనం మన ఆధునిక జీవితానికి ఎలా అన్వయించుకోవాలి? మనలో ఎవరూ ఋషులం కాదు కదా. మన ఆరాను శక్తివంతం చేసుకోవడం వల్ల మనకు, మన కుటుంబానికి ఎలా లాభం అని పుస్తకం చెబుతోంది.
రచయిత చెప్పేది అదే. మీ ఆరాను మీరు స్ట్రాంగ్ చేసుకుంటే కేవలం మీరే కాదు, మీతో పాటు ఇంట్లో ఉండే మీ కుటుంబ సభ్యులు కూడా ఆ రక్షణ కవచంలో ఉంటారు. అంటే ఇంట్లో ఒకలి ఆరోగ్యం బావుంటే ఆ పాజిటివ్ వైబ్ అందరిమీద పడుతుంది. ఇది మనం రోజూ చూసేదే. ఈ పుస్తకం దానికొక శక్తిపరమైన వివరణ ఇస్తుంది అంతే.
అది స్పష్టంగా ఉంది. అయితే ఇక్కడ అసలు ప్రశ్న మొదలవుతుంది. ఈ ఆరా లేదా శక్తిక్షేత్రం ఉందని నమ్మడం ఒక ఎత్తు, అయితే దాన్ని గుర్తించడం, కొలవడం అది మరో ఎత్తు. పరికరాలు లేకుండా కేవలం చేతులతో శక్తిని కొలవడం అనే ఆలోచనే చాలామందికి సైన్స్ ఫిక్షన్ లాగా అనిపించవచ్చు. ఇది ఏదో ప్రత్యేక శక్తులున్న వాళ్లకే సాధ్యమా, లేక మనలో ఎవరైనా నేర్చుకోగలరా?
రచయిత ప్రకారం ఇది ఎవరైనా నేర్చుకోగల నైపుణ్యమే. అయితే దీనికి కొంత సాధన అవసరం. ఆయన దీన్ని సెన్సింగ్ ఎబిలిటీ, అంటే గ్రహించే సామర్థ్యాన్ని పెంచుకోవడం అంటారు. ఇందుకు ఒక సులువైన ప్రాక్టీస్ కూడా సూచించారు. రోజూ ఓ 10-20 నిమిషాల పాటు మన రెండు అరచేతులను ఒకదానికొకటి ఎదురుగా, కొద్ది దూరంలో ఒక డిష్లాగా పెట్టి కళ్ళు మూసుకుని వాటి మధ్య ఉండే శక్తిని గ్రహించడానికి, అంటే సెన్స్ చేయడానికి ప్రయత్నించాలి.
అంటే మన చేతుల మధ్య ఉన్న ఖాళీపై దృష్టి పెట్టడం ద్వారా ఆ శక్తిని ఫీల్ అవ్వచ్చనమాట. కానీ ఈ ఆలోచన వినడానికి బాగుంది. ఇది ఒక సబ్జెక్టివ్ ఎక్స్పీరియన్స్ అయ్యే ప్రమాదం ఉంది కదా. నా చేతికి తగిలింది నిజంగా అవతలి వ్యక్తి ఆరానే అని ఎలా నిర్ధారించుకోవాలి? అది నా ఊహ కాదని గ్యారంటీ ఏమిటి? ఈ సందేహాన్ని రచయిత పుస్తకంలో ప్రస్తావించారా?
ప్రస్తావించారు. అందుకే ఆయన సాధన యొక్క ప్రాముఖ్యతను నొక్కి చెప్పారు.
మొదట్లో అది మన ఊహలాగే అనిపించవచ్చని. కాని సాధన కొనసాగించే కొద్దీ మన చేతుల మధ్య ఒక మ్యాగ్నెటిక్ ఫీల్డ్ లాంటి స్పర్శ, లేదా వెచ్చదనం, లేదా ఒక రకమైన ఒత్తిడి స్పష్టంగా తెలియడం మొదలవుతుందని అంటారు. ఈ గ్రహణశక్తిలో ప్రావీణ్యం వచ్చాక ఇతరుల ఆరాను కొలవడం సులభమవుతుంది. అప్పుడు కేవలం చూపుడువేలు, మధ్యవేలు ఈ రెండు వేళ్లతోనే శక్తిని సెన్స్ చెయ్యవచ్చట.
సరే, ఈ సెన్సింగ్ ఎబిలిటీ వచ్చాక ఆరాను కొలిచే ప్రక్రియ ఏమిటి?
చాలా సరళమైన పద్ధతి. మనం ఎవరి ఆరా అయితే కొలవాలనుకుంటున్నామో వారిని మన పక్కన నిలబెట్టాలి. వారి భుజానికి సమాంతరంగా సుమారు ఓ 10 అడుగుల దూరంలో మన రెండు వేళ్లను ఉంచి నెమ్మదిగా వారి వైపు చేతిని జరుపుతూ రావాలి. మన వేళ్ళు ఎక్కడైతే వారి శక్తి క్షేత్రాన్ని తాకినట్లనిపిస్తుందో, ఆ ఒత్తిడిగాని వెచ్చదనంగాని ఎక్కడ మొదలవుతుందో ఆ పాయింట్ దగ్గర ఆగాలి. ఆ పాయింట్కి వారి భుజానికి మధ్య ఉన్న దూరమే వారి ఆరా యొక్క వెడల్పు.
ఇది ఆసక్తికరంగా ఉంది. కానీ మీరు చెప్పినట్లు ఇది ఇప్పటికీ మన వ్యక్తిగత అనుభూతిపైనే ఆధారపడి ఉంది కదా. దీనికి ప్రత్యామ్నాయంగా ఏదైనా భౌతికమైన పరికరంతో కొలిచే పద్ధతిని కూడా వివరించారా? అందరికీ ఒకే రకమైన ఫలితాన్ని ఇచ్చేది ఏదైనా ఉందా?
ఉంది. ఇక్కడే ఈ విశ్లేషణ మరింత లోతుగా వెళ్తుంది. రచయిత రెండో పద్ధతిగా ఒక పరికరాన్ని ఉపయోగించమని సూచించారు. ఇది మొదటి పద్ధతి కన్నా నిష్పాక్షికమైన ఫలితాలనిస్తుందని అంటారు. అయితే ఈ పద్ధతిని శక్తి ఎక్కువగా ఉన్నవారు మాత్రమే చేయగలరని ఒక చిన్న హెచ్చరిక కూడా ఇచ్చారు.
ఏమిటా పరికరం? ఏదైనా సంక్లిష్టమైన యంత్రమా?
ఎంతమాత్రం కాదు. చాలా సాధారణమైన పరికరం. ఎల్ ఆకారంలో ఉన్న 2-4 మిల్లీమీటర్ల మందంగల ఇనుపరాడ్లు. మన ఇళ్లలో సాధారణంగా వాడేవే. వాటిని చేతిలో సులువుగా తిరిగేలా పట్టుకోవాలి. పొడవాటి భాగం మనకు ముందుకు సమాంతరంగా ఉండాలి.
ఎల్ ఆకారపు రాడ్లు అంటే ఇవి ఒక రకమైన డివైనింగ్ రాడ్స్ లాంటివా? వీటితో ఆరాను ఎలా కొలుస్తారు?
అవును, దాదాపు అలాంటివే. ఆ రెండు రాడ్లను రెండు చేతుల్లో పట్టుకుని మనం కొలవాలనుకుంటున్న వ్యక్తికి 10 అడుగుల దూరంలో నిలబడాలి. ఇప్పుడు నెమ్మదిగా ఒక్కొక్క అడుగు ముందుకు వేస్తూ ఆ వ్యక్తివైపు నడవాలి. ఏమవుతుందంటే, మనం వారి ఆరా క్షేత్రంలోకి ప్రవేశించిన వెంటనే మన చేతిలో స్వేచ్ఛగా ఉన్న ఆ రెండు రాడ్లు వాటంతట అవే కదులుతాయి.
ఒక్క నిమిషం, ఎల్లాకారపు రాడ్లు వాటంతటా అవే కదులుతాయా? అంటే చేతి వేర్లతో అనుభూతి చెందటం వేరు, ఒక భౌతిక వస్తువు మన ప్రమేయం లేకుండా కదలడం వేరు. ఇవి చాలా పెద్ద క్లైమ్. దీని వెనుక ఉన్న మెకానిజం గురించి రచయితేమన్నా వివరించారా? అది మన శరీరంలోని విద్యుత్ ప్రవాహమా లేక మరేదైనానా?
రచయిత దీన్ని నేరుగా వివరించలేదు. కాని ఇది వ్యక్తి యొక్క శక్తి క్షేత్రం, రాడ్లను పట్టుకున్న వ్యక్తి యొక్క శక్తి క్షేత్రంతో ఇంటరాక్ట్ అవ్వడం వల్లే జరుగుతుందని సూచిస్తారు. ఆ రాడ్ల కదలిక రెండు రకాలుగా ఉండొచ్చు. అవి ఒకదానికొకటి దూరంగా జరగడం, అంటే బయటికి తెరుచుకోవడం, లేదా ఒకదానికొకటి అడ్డంగా క్రాస్గా రావడం.
ఏ పాయింట్ దగ్గరైతే ఆ రాడ్లు కదిలాయో అక్కడే ఆగిపోవాలి. ఆ బిందువుకు ఆ వ్యక్తికి మధ్య ఉన్న దూరమే వారి ఆరా వెడల్పు.
అంటే మొదటి పద్ధతిలోని సబ్జెక్టివ్ ఫీలింగ్ని రెండవ పద్ధతిలోని ఈ రాడ్ల ఫిజికల్ మూవ్మెంట్తో కన్ఫర్మ్ చేసుకోవచ్చన్నమాట. ఈ పద్ధతిని కేవలం మనుషులకే కాకుండా ఇతర వస్తువుల శక్తిని తెలుసుకోవడానికి కూడా వాడవచ్చా? ఉదాహరణకు మన ఇంట్లోని వస్తువుల శక్తిని కూడా?
ఇది చాలా ముఖ్యమైన ప్రశ్న. అవును, వాడవచ్చని రచయిత ఒక చిన్న ప్రయోగాన్ని కూడా సూచించారు. దీని ద్వారా కేవలం శక్తిని కొలవడమే కాకుండా అది పాజిటివ్ ఎనర్జీనా లేక నెగటివ్ ఎనర్జీనా అని కూడా తెలుసుకోవచ్చట.
ఓ, ఇక్కడే ఇది మరింత ప్రాక్టికల్గా మారింది. ఏమిటా ప్రయోగం?
చాలా సులభమైన ప్రయోగం. ఒక టేబుల్ మీద మీ సెల్ఫోన్ పెట్టండి. ఇంకో టేబుల్ మీద ఒక కుండీలో ఉన్న చిన్న మొక్కను పెట్టండి. ఇప్పుడు ముందుగా ఆ ఎల్ రాడ్లను చేతిలో పట్టుకొని సెల్ఫోన్ వైపు నెమ్మదిగా నడవండి. ఆ రాడ్లు ఏ డైరెక్షన్లో కదులుతున్నాయో గమనించండి. ఆ తర్వాత అదేవిధంగా ఆ మొక్క వైపు నడవండి. అప్పుడు రాడ్లు ఎలా కదులుతున్నాయో చూడండి. రచయిత ప్రకారం ఈ రెండు సందర్భాల్లో రాడ్ల కదలికలో స్పష్టమైన తేడా ఉంటుంది.
ఎలాంటి తేడా? ఆ కదలికను బట్టి పాజిటివ్, నెగిటివ్ అని ఎలా చెప్పాలి?
ఇక్కడే రచయిత ఒక సూత్రాన్నిస్తున్నారు. ఆ రెండు రాడ్లు ఒకదానికొకటి దూరంగా విడిపోతే, అంటే బయటివైపుకు తెల్చుకుంటే, అది సానుకూల జీవశక్తికి సంకేతం. అలా కాకుండా ఆ రెండు రాడ్లు ఒకదానికొకటి అడ్డంగా, అంటే ఎక్స్ ఆకారంలోకి వస్తే అది ప్రతికూల లేదా నిర్జీవ శక్తికి సంకేతం అంటారు. అంటే ఈ ప్రయోగంలో మొక్క దగ్గరకు వెళ్ళినప్పుడు రాడ్లు బయటికి తెరుచుకుంటాయని, సెల్ఫోన్ దగ్గరకు వెళ్ళినప్పుడు లోపలికి క్రాస్ అవుతాయని ఆయన భావన.
అర్థమైంది. అయితే దీని వెనకున్న అసలైన ఇన్సైట్ ఏమిటి? కేవలం ఫోన్ వాడకం మంచిది కాదు, మొక్కలు పెంచడం మంచిది అని చెప్పడమేనా? లేక అంతకంటే లోతైన అర్థం ఉందా?
మీరు సరిగ్గా పట్టుకున్నారు. ఇక్కడ రచయిత ఇస్తున్న అసలైన ఇన్సైట్ ఏమిటంటే, మన పర్యావరణం మనపై నిరంతరం ప్రభావం చూపుతుందని గుర్తించడం. ఇది కేవలం ఫోన్ రేడియేషన్ గురించిన హెచ్చరిక కాదు. మన చుట్టూ ఉన్న ప్రతి వస్తువు, అది సహజమైనా కృత్రిమమైనా సరే, మన శక్తి క్షేత్రాన్ని, తద్వారా మన ఆరోగ్యాన్ని, మన మానసిక స్థితిని ఎలా ప్రభావితం చేస్తుందో గమనించమని ఒక పిలుపు.
అయితే దీనంతటి అర్థమేమిటి? ఈ దైవశక్తి పుస్తకం నుండి మనం గ్రహించాల్సిందేమిటంటే, మన ఆరోగ్యమనేది కేవలం భౌతికమైన విషయం కాదు. అది మనలోని, మన చుట్టూ ఉన్న శక్తుల సమతుల్యతపై ఆధారపడి ఉంటుంది. మన చుట్టూ ఆరా అనే ఒక రక్షణ కవచం ఉంటుందని, దాన్ని బలపరుచుకోవడం ద్వారా అనారోగ్యాల నుండి, ప్రతికూల శక్తుల నుండి మనల్ని మనం కాపాడుకోవచ్చని ఈ పుస్తకం సూచిస్తోంది.
అవును, ఇక్కడ గమనించాల్సిన విషయమేమిటంటే, ఈ ఆరాను కొలవడానికి రచయిత చాలా సరళమైన, ఎవరైనా ప్రయత్నించగల పద్ధతులను వివరించారు. కేవలం చేతులతో అనుభూతి చెందడం నుండి ఎల్ ఆకారపు రాడ్ల వంటి సాధారణ పరికరాలను ఉపయోగించడం వరకు. మన చుట్టూ ఉన్న ప్రపంచంతో మనకున్న ఈ అదృశ్య సంబంధాన్ని మనమే స్వయంగా అన్వేషించుకోమని ప్రోత్సహించడం ఈ పుస్తకంలోని ఒక ఆసక్తికరమైన అంశం.
ముగింపుగా ఈ పుస్తకంలో ఒక మంచి మాట ఉంది. మంచి వ్యక్తి జ్ఞానాన్ని నేర్చుకుంటాడు, గొప్ప వ్యక్తి జ్ఞానాన్ని ఆచరిస్తాడు. ఈరోజు మనం నేర్చుకున్న ఈ విషయాలను కేవలం వినడమే కాకుండా అందులో ఏమైనా నిజముందేమో అని స్వయంగా పరిశీలించమని రచయిత కోరుతున్నట్లున్నారు.
ఇది ఒక ముఖ్యమైన ఆలోచనను రేకెత్తిస్తుంది. ఈ పుస్తకంలో వివరించినట్లుగా వస్తువులకు, మొక్కలకు శక్తిక్షేత్రాలు ఉంటే, మరి మన ఆలోచనలకు, మన భావోద్వేగాలకు కూడా శక్తిక్షేత్రాలు ఉంటాయా? మనం కోపంగా ఉన్నప్పుడు లేదా ఆనందంగా ఉన్నప్పుడు మన నుండి వెలువడే శక్తి మన చుట్టూ ఉన్నవారి ఆరాను ఎలా ప్రభావితం చేస్తుండవచ్చు? దీని గురించి మనం ఎలా తెలుసుకోవడం ప్రారంభించగలం?